రాదు రాదు అది రాదు ఐ మీన్ వన్ ఇయర్ వరకు రాదు అని అంటున్నాను ఇక్కడ నుంచి అన్సర్ లో తెలిసిన కాంపిటీషన్ ఫార్ ప్రోగ్రామ్ బాయ్ బాయ్

పోతున్నా నెక్స్ట్ బస్కి వెళ్తావు కదా ఇప్పుడు అలా గంటకి వెళ్ళిపోతుంది కదా ఏ మిస్టర్ నువ్వు బస్సులో వస్తావా లేక అమ్మాయి తీసుకుని బయటకెళ్తావా ఒక్క నిమిషం ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ కొంచెం వెళ్తారా ఓపెన్ చేద్దాం నేను ఇంత ముంబై వస్తాను రాత్రి అక్కడే ఉండి పొద్దున చేస్తా ఏమంటావు ఏం పని మాట్లాడాలా మాట్లాడే పని అయితే రాత్రి ఉండి వస్తా ఓయ్ నువ్వు చాలా తేడాగడ్లే ఉన్నారా ముందు బస్ దిగివేలా కాదు ఒకసారి రే ఇందాకే కంపెనీ పెట్ట ఇప్పుడు ఇంకో బోస్టు మాడుతున్నా ఐడియా చెప్తా వచ్చిన దాన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకున్నా లేదంటే మొత్తం పోలీసులో పట్టుకెళ్ళిపోతాడు ఓకే చెప్పు షిప్లో లోని మనుషులు ఉన్నారా ఒక్కడే ఉన్నాడు కంటైనర్లు ఎన్ని బాక్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి నీ ఓడి ఫోన్ చేయ కంటైనర్ ఓపెన్ చేయమని బాక్సులు తీసి వాటిని వేరే కంటైనర్లో పెట్టమని ఇప్పుడు ఆ కంటైనర్ నంబర్ ఏంటో కనుక్కో వన్ ఫోర్ సెవెన్ సిక్స్ సెవెన్ జీరో హలో సార్ని జర్మనీ సె షిప్ కంటైనర్ మే కంటైనర్ షిప్ లో ఉన్న కంటైనర్లను చెక్ చేయడానికి వాళ్ళకి నాలుగు రోజులు పడుతుంది ఇప్పుడు నేను వాళ్ళకి కంటైనర్ నంబర్ కూడా ఇప్పమ్ ఆ నాలుగేట్లు ఓపెన్ చేసి దాని రికవరీ కింద చెక్ మిగతా असल कंटेनर मन साइड ही असते यू कोलकाता एक अनजान आदमी दिए हुए इंफॉर्मेशन को लेकर आज कस्टम्स वालों ने एक जर्मनी से आए हुए कार्गो शिप पर रेड किया है और कस्टम्स वालों को एक कंटेनर में चार बॉक्स मिला है जिसमें पूरा स्मगलिंग का माल है आज बॉक्स लेऊंगा नहीं अपन अरे मिगता माल होली सोड़ ले दो क्या सो डालो

మేరీ ఫౌండేషన్ మండి వచ్చింది నువ్వు లెగిస్తే సగం తీసుకెళ్తాను నిజం చెప్పనా అన్న ఇంత ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే యాభై అడిగితే నువ్వు ఎంత ఏడుస్తావు తెలుసు యాభై వద్దు ముందు ఫైనల్ చేసుకుందాం ఆ పదిస్తే వెళ్ళిపోతా అంత చిన్న ఐడియాకి టెన్ పర్సెంట్ కూడా చాలా ఎక్కువ బాధగా ఉందన్నా మంచి రావట్లేదా డిస్కౌంట్ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ లేదా నీకు వీళ్ళందరూ నువ్వు ఏదో అని చెప్తాను అమ్మలే అవున్రా నేనేదో ఇదంతా నాదే ఓస్ ను మాట చెప్తున్నావు తప్పకపోతే ఇస్తాననుకున్నావా కావాలా ఏంట లేపేస్తావా ఇప్పుడు చెప్తున్నా ఇందులో సగం నాది సగం మీ అందరిది తెలుసో తెలుకో ఇంత పెద్ద జాక్ పోర్ట్ పెట్టేసి కానీ ఈ విషయం సామ్సంగ్ గారికి తెలిస్తే మనందరినీ లేపేస్తారు ప్రిపేర్ అయ్య మీ వాటా పట్టుకాలండి ఓకేనా మన బాస్ రోటరీకి పెద్ద లోటీస్ ఎక్కడికో పారిపోయాడు అందరితే నుంచి కనిపించట్లా మాళ్ళక్కడికి పోయిందో చెప్పు నాకు తెలియదు సార్ నన్ను వదిలేదు సార్ అందరు కలిసి ఏదో చేసి ఉంటాను కదా అక్కడికి వెళ్ళాడు కూర్చోండి సార్ బయటకే బాత్ కరెండి సార్ కూర్చోండి అనుభవ నిస్ వాసుకోడిగా మేరతో ఇన్స్పెక్టర్ బదానీ సార్ పన్నెండు సంవత్సరాల కింద ఇక్కడే ఇన్సిడెంట్ జరిగింది డిపార్ట్మెంట్ లో వచ్చిన పోలీస్ ఆఫీసర్ ఉండేవాడు మీరు హెడ్ కానిస్టేబుల్ గుర్తుందా ఈరోజు కూడా ఇంటికి వచ్చేసరికి లేట్ అయ్యేటట్టుంది నువ్వు మీరు ముందు చేయండి బదానే సో వెళ్ళి ట్రక్ చెక్ చేయి

అలెగ్జాండర్ అలెగ్జాండర్ కొడుకు నేను చనిపోయిన ఓం కూతురి అని నన్ను పెంచడానికి నప్పించింది అన్నమా నాన్న కష్టాలు పడింది తింటానికి తిండి లేక కూలిపోతున్న మంటిగోడలు తిట్టాల్లో ఎవడు హెల్ప్ చేయలే డిపార్ట్మెంట్ పట్టించుకోలే అందుకే మేము క్రైమ్ డిపార్ట్మెంట్ జాయిన్ అయ్యాము మా బాస్ రోడ్ర గేస్ ఊరోజ్లో పారిపోయాడు ఇప్పుడు గ్యాంగ్ నేనే మెయింటైన్ చేస్తున్నా అందరూ ఒక అండర్స్టాండింగ్ వస్తే మంచిది నేనేం బయట కాదు సార్ మనం మనం డిపార్ట్మెంట్ మేరీ ఫౌండేషన్ ఇది మన ఫౌండేషన్ మనం ఎక్కడ ఆగినా చూసి చూడట్టు వదిలేస్తే చాలు బి ఖుష్ ఆర్ మే బి కుష్ పిల్లలందరం గెలిచిన బిజినెస్ స్టార్ట్ చేసాం మాకు మీ బ్లెస్సింగ్స్ కావాలి